రియల్ బ్రోకర్లతో రేవంత్ పెద్ద స్కామ్ చేస్తున్నాడంటూ కేటీఆర్ చెప్తున్నటువంటి అంశం. ఇక ఎఫ్ఎస్ఐ పైన పరిమితులు విధించి ఇక టీడీఆర్కు డిమాండ్ పెంచే కుట్ర చేస్తూ ఉన్నాడట. మొత్తానికి ఇన్సైడ్ ట్రేడింగ్ లాంటి ఈ కుంభకోణంపై ఇక ఈడీ, సిబిఐ విచారణ జరపాలి. కాంగ్రెస్లో బీజేపీ కోవట్టులు ఉన్నారన్నటువంటి రాహుల్ వ్యాఖ్యలు రేవంత్ను ఉద్దేశించినవే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్లో బీజేపీ కోవట్లు ఉన్నారట. ఇది ముఖ్యంగా అది రాహుల్ గాంధీ చెప్పిండు. రాహుల్ గాంధీ ఎందుకు చెప్పిండంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లోపాయికారి ఒప్పందం నరేంద్ర మోడీతోని చీకటి ఒప్పందం చేసుకున్నాడట. ఆయనను ఉద్దేశించే రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు, కాంగ్రెస్లో బీజేపీకి సంబంధించినటువంటి కోవట్లు ఉన్నారు అని ఇండైరెక్ట్లో చెప్పిండు. ముఖ్యంగా అందులో ఉన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముమ్మాటికి. ఇకపోతే కాంగ్రెస్లో బీజేపీ కోవట్లు ఉన్నారన్న రాహుల్ వ్యాఖ్యలు రేవంత్ను ఉద్దేశించినవే. ఇక బీసీ రిజర్వేషన్ల పైన సీఎంకు చిత్తశుద్ధి ఉంటే ఢిల్లీలో ఇక ఆమరణ దీక్ష చేయాలి. ఇది కరెక్ట్. బీసీ రిజర్వేషన్ల పైన చిత్తశుద్ధి ఉంటే ఢిల్లీలో నిరాహార దీక్ష చేయాలి. ఆమరణ నిరాహార దీక్ష చేస్తాడు ఆయన? ఆయనకు అవసరం లేదులే. గవర్నర్ ప్రసంగం, బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ హాజరవుతారు. ఇక మీడియాతో ఇష్టగోష్ఠిలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి అంశాలు. ఇకపోతే ఇక్కడ చూడరి.